Hello friends, welcome back to my channel Seshu pilla. ఇప్పుడు మనం బెండకాయ పులుసు అనేది ఎలా వేసుకోవాలో చూద్దాం మన స్టైల్లో. ముందుగా ప్యాన్ అయితే పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కేసిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకుని వాటిని దోరగా వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకున్న తర్వాత టమాటోస్ చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేయించుకోవాలి. బెండకాయ పులుసు అంటే టమాటోస్ కొంతమంది వేయరండి, వేస్తే దాని టేస్ట్ దానికి ఉంటుంది అనమాట. కొంచెం గుజ్జు గుజ్జుగా వస్తుంది అనమాట కర్రీ అనేది. అందుకని చెప్పేసి టమాటో ముక్కలు అనేది వేసుకోవచ్చు. నేనైతే వేస్తాను. టమాటో ముక్కలు కూడా కొంచెం బాగా మగ్గించుకున్న తర్వాత మనం తరువాత బెండకాయ ముక్కల్ని వేసుకుందాం. కొంచెం పులుసుకి అంటే మనం కొంచెం వాటిని పెద్దగా కోసుకుంటేనే ఆ పులుసు అనేది చాలా బాగుంటుంది. నోటికి తినేటప్పుడు కూడా మనకి చక్కగా ఆ ముక్క అనేది తగులుతూ ఉంటుంది అనమాట. అలా మగ్గిన తర్వాత ఉప్పు అనేది వేసుకుందాం. ఉప్పు అండ్ ఒక చిటికెడు పసుపు వేసుకొని కలిపేసుకుందాం. కలుపుకొని ఒక 5 మినిట్స్ అనేది దాన్ని మగ్గించుకోవాలన్నమాట. ఆ ఉప్పు అండ్ పసుపు అనేది కొంచెం పట్టాలి కాబట్టి. తర్వాత అలా మగ్గించుకున్న తర్వాత నేను 2 స్పూన్స్ అయితే కారం అయితే వేసాను అనమాట. పులుసు పోసిన తర్వాత కారం వేస్తే టేస్టీగా ఉండదండి. అందుకని చెప్పేసి ముందుగానే మనం కారం అనేది వేసుకున్న తర్వాత పులుసు అనేది కలుపుకొని దానిలో అనేది పోసేసుకోవాలి. అలా పోసుకొని పులుసు అనేది మరగబెట్టుకోవాలన్నమాట. అది మరిగిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుందో చూడండి. చూసారు కదా, పులుసు అనేది మరిగిన తర్వాత అలా అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు తిన్నారంటే అసలు వదలదు. Please subscribe my channel, like.